ఎస్ అన్నవరం గ్రామంలో రైస్ స్మార్ట్ కార్డులు పంపిణీ కార్యక్రమం ఈ కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి ఆ లబ్ధిదారులకు కార్డులు పంచారు.
ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని S Annavaram primary agriculture cooperative society అధ్యక్షుడు పోలమల్లిశెట్టి రామలింగేశ్వరరావు తెలిపారు. కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి రేషన్ డిపో వద్ద లబ్ధిదారులకు స్మార్ట్ రైస్ కార్డులను పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాల సహకారంతో ఆర్థికంగా మరింత బలపడేందుకు ప్రతి కుటుంబం కృషి చేయాలని తెలిపారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వ విప్ యనమల దివ్య ఎంతగానో కృషి చేస్తున్నారన్నారు. అప్పన్న రమేష్, చోడిశెట్టి గణేష్, జవ్వాది నాగేశ్వరరావు, ఆకుల వరహాలు, చోడిశెట్టి వరహాలు, పోలిశెట్టి భాస్కర్రావు, తుమ్మలపల్లి నానిబాబు, వంగలపూడి నాగేంద్ర, వంగలపూడి వాసు, చోడిశెట్టి దొంగబాబు, వంగలపూడి రమణ, అప్పన్న నాని తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.